అందరూ నమస్కారం, నేను రమేష్. లైలా విశ్వక్సేన్ కొత్త సినిమా ఆడియో ఆడియో కాదు ప్రీ రిలీజ్ ఫంక్షన్లో మెగాస్టార్ chiranjeevi గారు మాట్లాడుతూ ఒక స్టంట్ డైరెక్టర్ గురించి చెప్తూ తను చెప్పిన విషయం ఏంటంటే, తను ప్రజారాజ్యం ప్రజారాజ్యం పార్టీలో ఉండడానికి ఇంట్రెస్ట్ చూపించారు. అప్పుడు నేను కూడా తన్ని ఎంకరేజ్ చేశాను, కానీ కొన్ని పరిస్థితుల వల్ల అవ్వలేదు అని మాట్లాడుతూ, ప్రజారాజ్యం అంటే మరి ఇప్పుడు మన janasena, ప్రజారాజ్యం రూపాంతరం చెంది janasena అయ్యింది అని ఒక కామెంట్ చేశారు. ఓకే, బాగానే ఉంది ఇంతవరకు. సరే, మనం ఏ కామెంట్ చేసినా దానికి డెఫినెట్గా పాజిటివ్ నెగిటివ్ అన్నీ అందరూ స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఎనాలిసిస్ చేస్తున్నంత వరకు ఓకే, చాలామంది రకరకాల ఎనాలిసిస్లు చేశారు, వాళ్ళ వాళ్ళ అభిప్రాయం చెప్పారు. నిజంగా అది అలా రూపాంతరం చెందిందా లేదా, ఇవన్నీ ఎవరి అభిప్రాయం వాళ్ళు, మనం చెప్తుంది కూడా అదే కదా, మన అభిప్రాయం మనం. కానీ నెగిటివిటీ, ఇంగ్లీష్ భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం నెగిటివిటీ, అది కనిపించగానే నాకు రగులుతుంది. అందుకే నేను చేస్తున్న వీడియో అయితే నెగిటివిటీ వాళ్ళు స్టార్ట్ అయ్యారు. వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి అవ్వచ్చు, వాళ్ళకి సంబంధించిన ఛానల్స్ వాళ్ళు అవ్వచ్చు, ఇలా రకరకాలుగా విపరీతమైన వ్యతిరేక ప్రచారాన్ని ప్రారంభించారు. chiranjeevi గారు జనసేనలో చేరితే అది జనసేనకు బలం చేకూరుతుందా అంటే దాని అర్థం రేపొద్దున్న janasena కూడా ఏదో పార్టీలో కలిపేస్తారని దాని అర్థం. ఇలా రకరకాలుగా అవసరానికి తగ్గట్టుగా వాడుకుంటున్నారు. వీళ్ళందరూ తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. ఏంటంటే, ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పటి రాజకీయ పరిస్థితులు, ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు. ఎందుకంటే మెగాస్టార్ chiranjeevi గారిని ఈజీగా పార్టీ పెట్టాడు, వేరే దాంట్లో కలిపేశాడు అని ఆయన్ని హేళన చేసి మాట్లాడే ప్రతి వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉంటాయి. ఒకవేళ తెలిసి మాట్లాడితే మీ అంత మూర్ఖులు ఇంకెవరు ఉండరు. ముఖ్యంగా విషయాలు ఏంటంటే, రెండు వేల నాలుగులో తొమ్మిది సంవత్సరాలు పనిచేసిన చంద్రబాబు నాయుడు గారి మీద వర్షాలు అవి పడలేదని రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్రలు అవి చేసి రైతులకు ఉచిత కరెంటు ఇలాంటివన్నీ ఇచ్చి రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రిగా ఎన్నికవడం జరిగింది. chiranjeevi గారు రెండు వేల ఎనిమిదిలో పార్టీ పెట్టాలన్న ఆలోచన చేశారు. అందరూ తెలుసుకోవాల్సిన విషయం, రెండు వేల నాలుగులో ఒకవేళ chiranjeevi గారు పార్టీ పెట్టుంటే ఖచ్చితంగా గెలిచి ఉండేవారు. ఎందుకంటే తెలుగుదేశానికి ఆల్టర్నేటివ్గా కావాలనుకుంటున్న పార్టీ ఏదైతే దానికి ఓటు వేసి ఉండేవారు. ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారికి కాంగ్రెస్కి ఓటు వేయడానికి ఒకే ఒక్క కారణం, తెలుగుదేశం కాకుండా వేరే ఎవరికైనా ఓటేయాలని. అంటే ఇప్పుడు వైఎస్ జగన్ గారికి వ్యతిరేకంగా రెండు వేల ఇరవై నాలుగులో ఎవరికైనా ఓటేస్తామన్న సునామీ అది రెండు వేల నాలుగులో. దాన్ని ఫస్ట్ chiranjeevi గారు మిస్ అయ్యారు.
రెండు వేల ఎనిమిదికి వచ్చేసరికి పార్టీ పెట్టారు. రెండు వేల తొమ్మిది ఎలక్షన్కి వెళ్ళేసరికి రాజశేఖర్ రెడ్డి గారు చాలా స్ట్రాంగ్గా ఉండేవారు. ఐదేళ్లలో తను ఆరోగ్యశ్రీ కార్డులని ఇలా రకరకాలుగా ప్రజలకి చాలా దగ్గరగా ఉండేవారు. అంటే ఆయన చేసే ప్రతి పని ప్రజలు మెచ్చుకునే పరిస్థితిలోనే ఉండేది. అది పేద ప్రజలకి, రైతులకి, వీళ్ళందరికీ అందుబాటులో ఉండేది. ఇది నాణ్యానికి ఒకవైపే, రెండో వైపు ఇప్పుడు అవసరం లేదు ఈ వీడియోకి. సరే, ప్రజలు మాత్రం ఆయనకి ఓటు వేయాలి అన్న ఆలోచనలో ఉండేవారు. ఇది ప్రధానమైన విషయం. ఆ టైంలో కూడా ప్రజారాజ్యం పార్టీకి పదహారు శాతం ఓట్లు వచ్చాయి. పద్దెనిమిది అసెంబ్లీ సీట్లు గెలిచారు chiranjeevi గారు. మొదటిసారిగా ఎలక్షన్కి వెళ్ళినప్పుడు తను కూడా తిరుపతిలో ఎన్నికవడం జరిగింది. ఆ తర్వాత ఇది రెండు వేల తొమ్మిది ఏప్రిల్లో జరిగిన, మార్చి ఏప్రిల్లో జరిగిన ఎలక్షన్. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. విపరీతమైన రాజకీయ అనిశ్చితి ఉండేది రెండు వేల తొమ్మిదిలో. ఆ రాజకీయ అనిశ్చితిలో ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి. ఒకవైపు తండ్రి పోస్ట్ తనకు కావాలనుకునే వైఎస్ జగన్ గారు, ఒకవైపు కాంగ్రెస్లో ఎవరిని రీప్లేస్ చేస్తే రేపొద్దున్న కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో వస్తుంది అని ఒకవైపు, తెలంగాణ ఎలాగైనా సాధించాలి అని ట్రై చేస్తున్న బీఆర్ఎస్ వీళ్ళందరూ ఒకవైపు, ఇలాంటి రకరకాల రాజకీయ సమీకరణాల మధ్య రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే కేంద్రానికి ఆయన ఒక లేఖ రాశారు. ఆ లేఖలో ఆయన క్లియర్గా రాసింది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో మనుగడ సాగించాలంటే chiranjeevi గారి సహాయం కావాలి. ఆయనకి పదహారు శాతం ఓట్లు వచ్చాయి మొన్న మన హవా నడిచినప్పుడు కూడా. ఆయన్ని మనం దగ్గరికి చేర్చుకుంటేనే నెక్స్ట్ ఎలక్షన్లో మనం గెలవగలం అని ఒక లెటర్ రాయడం జరిగింది. ఆ లెటర్ చూసి సెంట్రల్ నుంచి అన్ని దగ్గర నుంచి chiranjeevi గారి మీద విపరీతమైన ఒత్తిడి ఉండేది. ఒకవైపు రాజకీయ అనిశ్చితి, ఒకవైపు విపరీతమైన ఒత్తిడితో chiranjeevi గారు తలొగ్గి రెండు వేల పదకొండులో కాంగ్రెస్ పార్టీలో ప్రజారాజ్యాన్ని మర్జ్ చేశారు. అంటే రాజకీయ వ్యవస్థకి ఒకటి రెండు ప్రధానమైన ఇవి కావాలి. అవి ఏంటంటే చీతూ అని దులుపుకొని వెళ్ళిపోయే తత్వమైనా కావచ్చు, లేదా మహాముండిగా నువ్వెంతంటే నువ్వెంత అనుకునే పరిస్థితి అయినా కావచ్చు. ఈ రెండు కూడా chiranjeevi గారిలో లేవు. అదే పవన్ కళ్యాణ్ గారిలో మనం చూస్తే, నువ్వు గొడవకు వస్తే గొడవకు వస్తారు, నువ్వు స్నేహానికి వస్తే స్నేహానికి వస్తారు, నువ్వు రాజకీయం చేస్తే డబుల్ రాజకీయం చేస్తారు. అందుకే ఆయన ఈ రోజుకి సూపర్ స్టార్, రాబోయే ఫ్యూచర్ ముఖ్యమంత్రి. ఇంకా కొన్ని సంవత్సరాల వరకు తను ఏలవడం అన్నది ఆంధ్ర రాష్ట్రంలోనే, తెలంగాణలో, భారత దేశ పాలిటిక్స్లో అది నడుస్తూనే ఉంటుంది. ఇంక రెండో విషయం ఏంటంటే, నరేంద్ర మోడీ గారు లాంటి ప్రధానమంత్రి రెండు వేల పద్నాలుగులో ఎన్నికయ్యారు.
అది పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి వీళ్ళందరికీ బాగా సెట్ అయింది. దాంతో కేంద్రం తాలూకా సపోర్ట్ కూడా పవన్ కళ్యాణ్ గారికి గడిచిన పదేళ్ళలో అధికారంలో ఉన్నా లేకపోయినా తను దాన్ని మెయింటైన్ చేయగలిగారు. అలాగే ఐదు సంవత్సరాల పాటు నారా చంద్రబాబు నాయుడు గారితో మొదటి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది, అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వంలో కూడా వాళ్ళు ఉండడం జరిగింది. అంటే మనందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే రాజకీయ పరిస్థితులు. chiranjeevi గారు అప్పుడున్న రాజకీయ పరిస్థితులు, ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు కంప్లీట్గా డిఫరెంట్. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. లగడపాటి రాజగోపాల్ గారి మీద అశ్విని దత్ గారు ఎంపీగా పోటీ చేసి నిల్చున్నప్పుడు లగడపాటి రాజగోపాల్ గారు గెలుస్తారని ప్రతి వాళ్ళకి తెలుసు. కారణం ఏంటంటే అప్పట్లో ఉన్న ప్రతి chiranjeevi అభిమాని కాంగ్రెస్లో ఉండేవాడు. అందుకని మీరు చూస్తే ఈ రోజుకి chiranjeevi అభిమానులు అన్నవారు తెలంగాణ అన్ని ఏరియాల్లో కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు వాళ్ళందరూ. ఎందుకంటే వాళ్ళందరూ మొదటి నుంచి ఆ పార్టీలో ఉండేవారు. అది బలంగా పునాదిగా తరతరాలుగా నాటుకుపోయిన పార్టీ. కొత్తగా ఒక వ్యక్తి వచ్చి ఇది చేయడం వల్ల వాళ్ళు ఏం చెప్పేవారంటే, నేను chiranjeevi అభిమాని కానీ నేను కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తానని చెప్పేవారు. ఇప్పుడున్న పరిస్థితి చూస్తే మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాటిలో మీకు ఆ సిచ్యువేషన్ కనిపించదు. ఎందుకంటే మీరు రెండు ప్రాంతీయ పార్టీల మధ్య జరుగుతున్న పోరు ఇది. ఒకప్పుడు అది ప్రాంతీయ పార్టీల మధ్య జరుగుతున్న పోరు కాదు. ఇలా మీరు మాట్లాడుకుంటే రాజకీయ వ్యవస్థల్లో లక్ష తొంభై డిఫరెన్సెస్ ఉన్నాయి. అందుకని చెప్పి పార్టీని ఏదో విలీనం చేశారని chiranjeevi గారిని తక్కువ చేసి మాట్లాడడం అన్నది మీ అవివేకానికి నిదర్శనం. అంతే తప్పితే ఒక పార్టీ కాదు, మీరు వెళ్ళి ఒక రెండు ఓట్లు సంపాదించి చూడండి. ప్రతి యూట్యూబర్, ఇప్పుడు ధ్రువరాటి అని విపరీతంగా ఇరవై మిలియన్ సబ్స్క్రైబర్లు ఉన్న యూట్యూబర్ ఇష్టం వచ్చినట్టు బాగేస్తూ ఉంటాడు. ఒక్క ఓటు కూడా వేయించలేకపోయాడు. ఇప్పటికి పదేళ్ళు అయింది, పదకొండేళ్ళు అయింది, ఒక్క ఓటు కూడా వేయించలేకపోయాడు. అలాగే తన ఫాలోయింగ్ ఏం తగ్గలేదు. తన యూట్యూబ్ వీడియో చేస్తే మిలియన్స్ పీపుల్ చూస్తారు. ఇవన్నీ రకరకాల సమీకరణాలు ఉంటాయి. అలాగే chiranjeevi గారు అప్పట్లో ఎదుర్కొన్న పరిస్థితుల గురించి మీరు ఆలోచిస్తే, ఆ వాళ్ళ అమ్మాయి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్న దాన్ని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన హడావిడి గురించి మీరు ఇప్పుడు ఒక్క వీడియో చూస్తే వాంతులు విరోచనాలు చేసుకుంటారు. అప్పుడు అది రోజు ట్వంటీ ఫోర్ బై సెవెన్ వచ్చేది, ఎందుకంటే మీడియా కూడా వాళ్ళదే కాబట్టి. ఇప్పుడంటే వేరే మీడియా వాళ్ళు ధైర్యం చేసి మాట్లాడడానికి ఉన్నారు, యూట్యూబర్లు ఉన్నారు. అప్పట్లో ఎవరు ఉండేవారు కాదు. ఇలా చాలా రకరకాలు ఉంటాయి. అందుకని పిచ్చి పిచ్చి నెగిటివిటీ డైలాగులు అవసరం లేదు. chiranjeevi గారు janasena పార్టీలో జాయిన్ అయినా janasena పార్టీకి అది బలం ఖచ్చితంగా అయి తీరుతుంది. ఎందుకంటే janasena పార్టీలో పవన్ కళ్యాణ్ గారు ఎంత మొండిగా తన సిద్ధాంతాలకు అనుగుణంగా నడుచుకుంటూ వెళ్తుంటారో, అలాగే బ్యాలెన్స్ చేయడానికి వాళ్ళ బ్రదర్ నాగబాబు గారు కృషి చేస్తారు. అలాగే chiranjeevi గారు తనకున్న చరిష్మాతో రేపొద్దున తెలంగాణ ఓట్లు సంపాదించవచ్చు. అలాగే భారతదేశంలో మిగిలిన ప్లేసుల్లో కూడా వీళ్ళ హవా కానీ, వీళ్ళ తాలూకా వీళ్ళు చేస్తున్న మంచి కానీ అందరికీ తెలిసి వాళ్ళు కూడా ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. ఓవరాల్గా నాలుగు మాటలని నాలుగు వ్యూస్ సంపాదించడం చాలా ఈజీ. నిజం చెప్పడానికి ధైర్యం కావాలి. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.